నల్గొండ జిల్లా దేవరకొండ ఎమ్మెల్యే బాబు నాయక్ ను నిరసనగా సెగ తగిలింది. చింతపల్లి మండలం కుర్మేడ గ్రామంలో స్టీల్ ఫ్యాక్టరీ ప్రారంభోత్సవానికి వెళ్లిన ఆయన్ను గ్రామస్తులు అడ్డుకున్నారు. కంపెనీ ఏర్పాటు వల్ల తమకు అనారోగ్య సమస్యలు వస్తాయని గ్రామస్తులు ఆందోళనకు దిగారు. ప్రారంభోత్సవం చేయకుండా నానా హంగామా చేశారు. స్థానికుల తిరుగుబాటుతో ఫ్యాక్టరీ ప్రారంభించకుండానే వెనుతిరిగారాయన. నల్గొండ జిల్లా దేవరకొండ ఎమ్మెల్యే బాబు నాయక్ కు నిరసన సెగ తగిలింది. చింతపల్లి మండలం కుర్మేడ గ్రామంలో స్టీల్ ఫ్యాక్టరీ ప్రారంభోత్సవానికి వెళ్లిన ఆయనకు గ్రామస్తులు అడ్డుకున్నారు. కంపెనీ ఏర్పాటు వల్ల తమకు అనారోగ్య సమస్యలు వస్తాయని గ్రామస్తులు ఆందోళనకు దిగారు. ప్రారంభోత్సవం చేయకుండా నానా హంగామా చేశారు. స్థానికుల తిరుగుబాటుతో ఫ్యాక్టరీ ప్రారంభించకుండానే వెనుదిరిగారాయన. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, చెప్పండి.
వరలక్ష్మి, గత రాత్రి నల్గొండ జిల్లా చింతపల్లి మండలం కుర్మెడ గ్రామానికి స్థానిక ఎమ్మెల్యే బాలునాయక్ వెళ్లడం జరిగింది. ఆ క్రమంలోనే ఆయనకు గ్రామస్తుల నుంచి నిరసన సెగ తాకింది. అయితే అక్కడ కుర్మెడ గ్రామ సమీపంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ కంపెనీ ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే వెళ్లడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఆ కంపెనీ ప్రారంభోత్సవం చేయవద్దంటూ కూడా గ్రామస్తులు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. కారుకు అడ్డంగా, ఆయన కాన్వాయ్కి అడ్డంగా ఉండి ఘేరావ్ చేయడం జరిగింది. దీంతో ఎమ్మెల్యే బాలునాయక్ గ్రామస్తులను నచ్చజెప్పే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. దీంతో గ్రామస్తులకు అదేవిధంగా ఎమ్మెల్యేకు మధ్య కొద్దిసేపు వాగ్వాదం జరిగినటువంటి నేపథ్యంలో కొంత పోలీసులు జోక్యం చేసుకుని ఇరు వర్గాలను కూడా చెదరగొట్టే ప్రయత్నం చేశారు. ఎంతకు అక్కడ గ్రామస్తులు పెద్ద ఎత్తున సంఖ్యలో అక్కడ చేరుకోవడంతో ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా అక్కడ నినాదాలు చేయడంతో పరిస్థితి కొంత ఉద్రిక్తంగా మారింది. స్టీల్ ప్లాంట్ ఓపెన్ చేస్తే మాత్రం ఒప్పుకునేది లేదంటూ తాము ఎంత ఉద్యమానికైనా సిద్ధమంటూ కూడా గ్రామస్తులు తెగేసి అక్కడ కూర్చోవడం జరిగింది. దీంతో అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో ఎమ్మెల్యే బాలునాయక్ అక్కడ నుంచి అంటే కంపెనీ ప్రారంభోత్సవం చేయకుండానే అక్కడ నుంచి వెళ్లిపోవడం జరిగింది. మరోవైపు అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఆ గ్రామ శివార్లో ఉన్నటువంటి కంపెనీని ఓపెన్ చేయడం వల్ల పొల్యూషన్ తో పాటు అనారోగ్య సమస్యలు తలెత్తుతాయని కూడా వారు ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం అయితే ఆ కంపెనీ ప్రారంభోత్సవం అయితే తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. గ్రామస్తులను నచ్చజెప్పి అక్కడ కంపెనీ ఏర్పాటు చేసేందుకు అక్కడ ఎమ్మెల్యే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ప్రారంభోత్సవాన్ని మాత్రం ఏమాత్రం వాళ్ళు గ్రామస్తులు మాత్రం అంగీకరించలేని పరిస్థితి అయితే ఉంది. మొత్తానికైతే గ్రామంలో నిన్న రాత్రి ఉద్రిక్తతల నేపథ్యంలో అక్కడ కంపెనీ ఏర్పాటు చేయకుండానే ఎమ్మెల్యే వెనుదిరగాల్సి వచ్చింది. Varalakshmi.
Right Kiran, thank you.